Hi friends, welcome to my channel. Friends ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఫ్రెండ్స్, మొత్తానికి అందరికీ హ్యాపీ సండే స్పెషల్గా. ఈరోజు అయితే సండే కాబట్టి అదేవిధంగా హ్యాపీ రంజాన్ అందరికీ. సో మొత్తానికైతే ఈరోజు నిన్న కదా రంజనా, రంజాన్ కదా ఇది, రాఖీ, అదే రాఖీ పండుగ నిన్న కాబట్టి అందరికీ హ్యాపీ.
రాఖీ పండుగ
సో మొత్తానికైతే ఈరోజు vlog ఏంటంటే, మొత్తానికైతే మా అత్త మా వాళ్ళు ఇంటికన్నారు కదా, వాళ్ళైతే కాపలా కానీ తోటలాకైతే వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళు వాళ్ళు ఎక్కడున్నారు, ఏంది, ఎలా ఉన్నారు అనేది అయితే vlog ఈరోజు ఎలా ఉంటుంది అంటే చాలా కిక్గా ఉంటుంది, చాలా ఇంట్రెస్టింగ్ కూడా ఉంటుంది. ఎందుకంటే పోయేటప్పుడు జర్నీ అక్కడొచ్చి అడవిలో ఉంటారు అన్నమాట, తోటలో. ఆ ప్రదేశం ఎలా ఉంటుందంటే మామూలుగా ఉండదు. సో మొత్తానికి అయితే ఇంక బయలుదేరదామా, అది రెడీ చేసుకుని గాయత్రి
అన్ని ఎత్తుకునేసిన
మొత్తం రెడీ చేసుకునేసింది గాయత్రి అయితే. ఎందుకబ్బా లగేజ్ ఏముంది మరి మావా.
వెళ్దామన్నాడు.
సో మొత్తానికైతే ఇవన్నీ రెడీ చేసుకున్నాం.
వెళ్తా
ఇంకా చర్చి కాడికి వెళ్ళిపోతాం. ఇంకా ఆడి నుంచి అట్ట ఇంకా ఆడి నుంచి చూసేది vlog ఎలా ఉంటుంది అనేది చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ప్లీజ్ లైక్ చేయండి. కొత్త చూస్తున్న వాళ్ళైతే మన వీడియోలు కావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ video పూర్తిగా చూసేదానికి ట్రై చేయండి, ఓకేనా? ఇక్కడ నుంచి కంటిన్యూ చేసేది ఇంకా, ఓకేనా? సో ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మేమైతే బయలుదేరేసామండి. గాయత్రి అయితే చూడ ఎలా ఉందో మస్కేసుకుని. ఇంకా మేమైతే బయలుదేరేసి అయిపోయింది అనమాట. ఇంకా ఇక్కడ నుంచి అయితే vlog అయితే స్టార్ట్ అవుతుంది.
పైన కనిపిస్తున్న కొండలు భలే ఉన్నా గాయత్రి.
కొండ మీద మబ్బు కూడా భలేగా ఉంది.
వాన చినుకులు పడతా ఉన్నాయి ఆల్రెడీ.
సన్న చినుకులు పడుతున్నాయి.
చినుకులు ఏం పడతా ఉన్నాయి అబ్బా. బా చుట్టూ సద్దకోతలు ఇప్పుడు ఎక్కువ ఉంటాయి కదా,
ఈ పక్క సర్దుకోతలు తక్కువ, చెరుకు ఎక్కువ ఉంటది.
అవునా? ఏందా చెరుకు కదా దో సద్ద సద్ద సద్దకాయలు ఎక్కువ వేస్తారు అట్ట పాలమామల పైనుంచి.
చెరుకు చెరుకు ఎక్కువ ఉంటది ఈ పక్క. ఈ పక్కేస్తున్నారులే.
ఇంకా మేకలు. సో ఫ్రెండ్స్, మొత్తానికి నేచర్ వచ్చేసి ఎలా అనిపించింది ఒకసారి కామెంట్ చేయండి. ఇది వచ్చి పాలమంగళం ఏరియాలో ఉండే చిన్న గుట్ట అండి ఇది. ఈ పాలమంగళం ఏరియాలో ఇది కొంచెం బాగా ఫేమస్ అయిన గుట్ట ఇది. ఇది ఎవరైనా మన ఏరియాలో ఇక్కడ ఉండే వాళ్ళు కానీ ఎవరైనా చూస్తున్నైతే ఒకసారి కామెంట్ చేయండి, ఇది పాలమంగళం గుట్ట కాదు అనేది. ఈ ఏరియా ఎలాంటి ఏరియా ఏదో ఒకసారి కామెంట్ చేయండి. బా గాయత్రి శుభ్రంలా వాన పడేసరికి పచ్చదనం అయిపోయింది ఇది.
ఈ కొండ
వదిలేసింది ఎడా ఎక్కుతావా? అది ఎంత పచ్చడి తెలుసా? అది బోదా. ఆ కొండకి కొండకి లింక్ ఉన్నట్టు ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ దిగు గాయత్రి, ఇప్పుడు చూపించు కొండని ఎట్టుందా?
కొండ పైన ఏంది సిలువ ఏదో జెండా అంటున్నారా? Okay okay. So friends మొత్తానికైతే బైబస్ అయితే ఎక్కేసామబ్బా. ఈ బైబస్ ఎక్కిన తర్వాత మొత్తానికైతే బండి కూడా జుమ్మని పోతుంది. ఇక్కడ బైబస్కి ఇటు సైడ్ రైట్ సైడ్ చూడండి పెద్ద కొండ ఉంది. మొబ్బులు పైన ఎట్టనే బా. ఇది కూడా ఈ కొండ మాట చివరి దాకా ఉంటుంది అన్నమాట, పైన అంత కొండ కదా. సో మొత్తానికైతే మా వాళ్ళు అయితే ముందుగానే మా కోసం అయితే వచ్చేస్తున్నారంట టౌన్కి అయితే. ఫ్రెండ్స్ మొత్తానికి అయితే ఏరియాకి అయితే వచ్చేసామండి. వచ్చేసిన తర్వాత ఇంక మా మామ అయితే చికెన్ అయితే కొట్టేస్తున్నారు అల్లుడు వచ్చాడు అనేసి. ఇంకా వీళ్ళు వస్తే బయలుదేరడమే. బైక్ ఏదో కాదు మా అన్న ఒకటి అనమాట.
తెచ్చు.
ఇంకా ఆడ ఎన్ని ఊరు ఉంటారా
అది రెండు రకాల దెబ్బకు నువ్వులు వేస్తారు. పోదా
ఇక్కడ బలం ఛార్జ్ కదా. ఫ్రెండ్స్ మా గాయత్రికి ఫ్యాషన్ మీద ఎక్కడ తిట్టేస్తాను ఫోన్. మీరు చూసే వాళ్ళు కళ్ళు తిరగ సమర్పిస్తుంది
అయ్యా కొండ అదే సదరంగా ఏమో చెట్టు పెట్టినట్టు వల్ల బాగా ఆడదాకా వచ్చినా
పోతుంది. చల్లగా ఉండదు ఎందుకు వాన దిగేసి ముందా మన చల్లగా ఉంటున్నాం అనుకో ఉంటా కడే కదా.
పక్క దిగేసింది వాన.
ఒకసారి ఇక్కడ ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది.
ఏడు నుంచి స్టార్ట్ అయితే తోపులా
తోపులు తోటలో తోటలో స్టార్ట్ అయ్యే నుంచి మీ నాయన తోలేడు వాడు బండి
ఈ బ్యాగులు కడిచేస్తే బాగున్నా.
ఉందా ఇదేనా
ఇచ్చేస్తే ముందు పెట్టుకుంటారు. అంజా భయంకరంగా ఉన్నట్టుగా నాకు అది.
బా చిన్న దూరం సరిగ్గా ఉంటుంది ప్లేస్. నేను చూసిలా ఒకసారి వచ్చిలా అప్పుడు మన చిన్న పడింది మీరు అప్పుడు భయం వచ్చింది నాకు పడిపోద్దామనేసి. చాలా భయంకరంగా ఉంటుంది ప్లేస్ అమ్మా. కానీ ఇంత దూరం వస్తాను అనుకోవాలి మామూలు వచ్చేసారు. నేను చట్టంలో ఇప్పుడేంది ఆయన సరిగ్గా ఉంటుంది దగ్గర చల్లగా
చల్లగా ఉందా ఈ పక్క పక్క చెట్లు తప్ప.
పడక రాని ఏరియాలో భయంకరంగా ఉంటుంది. అది చూసుకో వాళ్ళు నమస్కారం మేడం అయితే చూసుకుంటారు అమ్మాయి అయితే ఇప్పుడు అట్టే పైకి వెళ్ళినట్టు ఉంటుంది, కింద బీనట్టు ఉంటుంది. అదే ఉంటుంది ఈ పని మాత్రం.
టర్నింగ్ అప్పుడప్పుడు వచ్చేస్తున్నా ఇంకే. అంటే ఇప్పుడు ఇప్పుడు మనం ఎక్కేది ఎక్కడ అనమాట ఇది.
ఇప్పుడు మనం ఎంత ఎత్తులో ఉంటాం తెలుసా? చాలా ఎత్తులో ఉంటాం తెలుసా? మళ్ళీ డౌన్ ఎట్టని చెప్పితే రంగలు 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 రంగ అదే ఉంటుంది.
మళ్ళీ డౌను,
ఏ ఏరియా అదే టపాకు తుపాకు ఉంటుంది.
మళ్ళీ టర్నింగ్ డౌన్ వస్తుంది ఇప్పుడు.
ఇప్పుడు డౌను భయంకరంగా ఉంటుంది.
కలిగిలి గద్దరొస్తాయా?
ఏం జరగదు. ఈ పక్క తీసుకో ఫోన్ వస్తా ఒకటి
ఈ రూట్లో నువ్వు ఊరికి తిరుగుతున్నాయి కార్లా.
దూడ హాయ్. దాదాపు మనం ఇప్పుడు ఆ కొండ దగ్గర బాగుంటుంది వచ్చి ఇది కొంచెం బాగుండే ప్లేస్ అబ్బా. నాకు ఫస్ట్ టైం వచ్చినప్పుడు భయపడినాను ఈ ప్లేస్ చూసి. అక్కడ ఇల్లు చూడు ఎంత అవుతున్నాయో, రోజులు ఎంత అవుతున్నాయి,
పైన కొండ మీద కట్టుకున్నారు.
చాలా భయంకరంగా ఉంటుంది. కింద డౌన్ ఫుల్గా ఈ మడి చెట్లు వస్తాయో అంట, ఎంత పెద్ద మడి చెట్టు చూడు. ఇప్పుడు కాదు బయటికి
చెట్లు
ఇప్పుడు అయితే కాదు, చాలా కాలం నాటి. ఇప్పుడు మన తోటలోకి ఎంటర్ అవబోతున్నాం. ఈ రూటు తోటలో పోయేది. ఇది బుడగ. ఇప్పుడు మన బండిని బుడగలో పోతున్నా. ఏం చేసింది ఫ్రెండ్స్, ఒక టైంలో ఉండేది ఒక టైంలో ఉండదు కదా, అందుకనేసి ఈ బుడగలో తిరగాల్సి వస్తుంది.
ఇదంతా అడిగే ఆ పక్క
అదే ఇదేంది ఎంత పైకి ఎంత చేస్తుందంటే సరిగ్గా దోశ చేస్తే అసలు బుడద వస్తుంది.
ఈడు వద్దు తోట వచ్చింది అప్పుడే దొడ ముందు పక్క
లేదా ఈ తోటలు ఎట్లా ఇప్పుడంతా రాదు మీ నాయనది. ఓ అమ్మా,
దొడ తోట ఉంది ఉన్నారు.
ఇప్పుడు వస్తుంది అనుకుంటే ఎక్కువ సార్ నేను కూడా వస్తుంది, సన్నగా ఉంటుంది దారి, భయంకరంగా ఎక్కాలి పైకి. నువ్వు మర్చిపోయిన డ్రాగన్ ఫ్రూట్స్ చెట్లు ఇక్కడ ఉన్నాయి దగ్గర తోట కూడా డ్రాగన్ తోట. గాయత్రి నువ్వు ఎక్కడ తిప్పేస్తున్నావు దీన్ని, గందరగోళం తిప్పేస్తానని కట్ట పట్టుకోట్లా ఎక్కడ తిప్పేస్తున్నాని చూసే వాళ్ళు కళ్ళు తిరిగిపోతాయి గాయత్రి.
ఇంకా కదలతల చెయ్యా.
నాకు కంటే ఇదే అనమాట బుడద అనేది. ఇప్పుడు అంత కాదు కానీ ఒక దగ్గర సన్నగా ఎక్కాల్సిన పైకి నాకు పెద్దది. నీదేమో స్కూటీ చిన్నది, మీ మమ్మీ నాదంటే వాళ్ళ సింపుల్ వెళ్ళిపోతారా. దీన్ని గేర్ని డౌన్ చేసుకుంటా ఆన్ చేసుకుంటా, గేర్ని డౌన్ చేసుకుంటా ఆన్ చేసుకుంటా పోయే లోపల అయిపోతుంది. తోటలో ఇసుక
తోటలలోనే తోటలలోనే పోతున్నాం మనం. రేతులు అసలు రాలేదు దారిలో.
రావు
పాతలు అలవాటు ఉండే వాళ్ళు వచ్చేస్తారు కానీ కొత్త అసలు రాలేదు.
ఇది మేలు కదా మాకు చిన్న బండి ఉంది అప్పుడు అదిరేది పక్క చిన్నగా అదిరేది. ఇప్పుడు పది డౌన్ సరైన డౌన్ ఉంటుంది కాకుండా.
కొంచెం డౌన్ కదా ఇదా.
ఇదేనా ఇడే పైకి పోయినా పైకి వెళ్ళినా? అవును అవునవును. ఇంకేడు నుంచి మళ్ళీ ఎంత దూరం మన అడబోయిందే అనా? అవును, అదే సన్నగా దారి నుంచి పైకి ఎక్కిది. అది కానీ అయితే మన గాయత్రి అంటే ముందు పోయి వచ్చానంటది. నేనే బండి రాజకుమారం కలిచాను భయానికి. ఎందుకు బా వీళ్ళంటే పక్క తోలుతాడు మేము ఈ పక్క ఇంజిన్ కూడా ఆన్ చేయలేదు ఫ్రెండ్స్, మామూలుగా వెళ్ళిపోవచ్చు. ఇంజిన్ బాగా దూకుడుది. ఏమే
ఈ తాడు కూడా వెళ్తానా?
ఏమంటా? సో మొత్తం నేను కూడా గాలి వెళ్ళిపోతున్నా చూడండి.
ఏ వెళ్ళిపోయినావు నువ్వా? దూకుడు కదా సర్రన్న మన గేటికి పీకలేస్తున్నాడు.
ఇంకొంచెం అటు పోతే మేము మన పోయింది వాడికి అట్ట పోయింది మనకి.
ఇటు ఇటు పోయి ఇటు పోవాలా కొండ కనుక.
ఇదే కదా ఇల్లు ఇక్కడ ఓకే సో వచ్చేసారి దగ్గరికైతే మా అత్త వాళ్ళు ఏం చేస్తున్నారు, సుజనా కోసం వచ్చాము మొత్తం దూరం.
నేను బ్యాగ్ కూడా మా నాయన కాడ ఇచ్చాను, ఎత్తుకోలేక ఇచ్చాను నేను. నాకు ఆ డౌన్ చూస్తున్న సగం భయం వేసింది.
అరే
ఏ చిన్న స్కిడ్ ఆడలేదురా
ఇది కాదు అది ఇది కదా గడ్డి కదా జరిగింది బండి అంటే బా సగం బా ఆల్రెడీ ఎవరు ఉన్నట్టుగా ఇంటికాడ అందరూ చూస్తున్నారు అయితే మొత్తానికి మనల్ని ఆసక్తితో ఎవరు వస్తారు ఏందనేది.
స్టార్టింగ్లోనే
ఓ సూ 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 సూ
దిగేసా.
దగ్గర మన కొత్త కదా
స్టార్టింగ్లోనే అయితే ఒక బిల్డింగ్ కనిపించింది నాకు.
గాడి
చిన్న స్కిడ్ ఆడాలడా. సరే బిల్డింగ్ పైన మనిషి కనిపించినాడు, ఇప్పుడు కనపడలేదు నాకా. దోశ తినండి పడుతుంది. ఉర్రే బొడ్డోడు కూడా
సో బాగా కుక్క, ఇది కుక్క ఏంది విచిత్రం ఉందిగా,
కుక్క అది,
మేకలు ఉన్నట్టు కదా పొడుగు.
ఏ కుక్క అది. అవ్వా చిన్న బిల్డింగ్ అది.
ఇది మనం రావడం ఈ బంగ్లాకి రావడానికి ఇన్ని ప్రయోగాలు చేసాం.
డే వాడు తిరిగి అంతడు పడ్డాడు. ఏమయ్యా నువ్వు సమయం అంత దూరమా? యో రవ్వ మీద మీద అనుకున్నా, మా సేన మీద మీద ఉన్నాడా?
బానా బాగున్నారా? ఇక్కడ కాపలా చేసిందా?
ఒక్క దిగేసింది వాన. రే బుడ్డాడా, ఎప్పుడు వచ్చినారా బుడ్డాడా?
సీటు చూడు బట్టలు ఉందా ఇక్కడే బాయ్ మళ్ళీ.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అనమాట. నిన్నైతే వచ్చాం కదా మమ్మల్ని అయితే, ఈరోజు నైట్ అయితే అయిపోయింది అనమాట. నైట్ పాలేదు, ఒకే వర్షం దెబ్బ అయితే ఇంకా తెల్లారితే బయలుదేరుతున్నాం అనమాట. ఎందుకు వచ్చా అంటే సుజనా కోసం వచ్చినాం, సుజనా కూడా తీసుకెళ్తున్నాం అనమాట మాతో పాటు అయితే. ఇంకా తెల్లారితేనే బయలుదేరుతున్నాం ఇంటికి మేమైతే.
ఇంకా అత్తలకి టాటా చెప్పేసి, నాకు కాదు అత్తలకి.
అందరికీ బాయ్. హాయ్ బాయ్. వాళ్ళు ఎవరు చెప్పడం బాయ్, సిగ్గు చేస్తాను అందరికి. బాయ్.
సుజన ఇదే ఏం సుజన రెడీ అయిపోయినావా?
సుజనాకి మొహం నల్లగా అయిపోతున్నాం.
బడికి పోవాలనే
ఈరోజు పరీక్షలు కదా.
అందుకనేసా. సరే ఇంకేమవుతుందా? సరే ఇది ఫ్రెండ్స్ మొత్తానికైతే video. ఈ video నచ్చితే వీడియోగా లైక్ చేయండి. కొత్త చూస్తున్నైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అందరికి అందరికీ బాయ్.
బాయ్.